Salmiya ప్రాంతంలో ఉండే బీచ్ ఇది చూడండి. నేనైతే ఇప్పుడు వరకు ఎప్పుడూ చూడలేదు ఇంత మాదిరి అలలు, అసలు బీభత్సంగా వస్తున్నాయి. ఎలా ఉందంటే వాతావరణం నిజంగా అద్భుతం. అసలు చల్లంగా చలి పెడుతూ ఈ అలలు సముద్రం ఒడ్డున అబ్బా అదిరిపోయింది తెలుసా. ఇది వచ్చేసి చూడండి, మొత్తం సాల్మియా ప్రాంతం ఇది. ఎంత సాల్మియా ప్రాంతం, దగ్గరికి వెళ్తాను ఇంకొంచెం. అలలైతే అసలు ఎలా వస్తున్నాయంటే నిజంగా ఎక్సలెంట్ అయితే నిజంగా అబ్బా. ఇలాంటి సన్నివేశాలు అప్పుడప్పుడు కనిపిస్తుంటాయి. కువైట్లో సాధారణంగా అలలు రావు, చాలా తక్కువ. మరి ఎందుకో ఈరోజు మరి గాలి ఉంది ఎక్కువ వాతావరణంలో, అందువల్ల వస్తున్నాయో ఏంటో తెలియదు కానీ నిజంగా అయితే వేరే లెవెల్ అబ్బా, అదిరిపోయింది అసలు. వ్యూ చూడండి, వేరే లెవెల్ అంతే. ఏ ముందుకు వస్తున్నాయి వాటర్. నిజంగా అయితే అద్భుతం ఇలాంటి సన్నివేశాలు అప్పుడప్పుడు మాత్రం. నేనైతే ఇప్పుడు వరకు చాలాసార్లు వచ్చి ఉంటాను సముద్రం ఒడ్డుకు, చాలాసార్లు ఇలాంటి చూసుంటాను, కానీ ఇంతగా అలలు రావడం ఇదే ఫస్ట్ అది చూడడం. నేను మన ఇండియాలో అయితే బాగా వస్తుంటాయి, కానీ ఇక్కడ మాత్రం ఫుల్గా వస్తున్నాయి అలలు. ఈ ఇక్కడి నుంచి వ్యూ చూడండి ఎలా ఉందో సముద్రం వ్యూ, పైనుంచి సిటీ వ్యూ, ఇదంతా సాల్మియా ప్రాంతం ఇది. అదిరిపోయింది అబ్బా నిజంగా, వేరే లెవెల్ అంతే, చాలా బాగుంది. అంటే ఈరోజు వచ్చేసి బుధవారం కాబట్టి ఎవరు లేరు, అదిగాక మార్నింగ్ టైము ఎవరు లేరు. ఈవినింగ్ టైం అయితే ఇంకా బాగుండేది. అదే అంటే ఫ్రైడే ఫ్రైడే కానీ సాటర్డే కానీ అంటే సెలవు రోజు కదా, అప్పుడంటే మొత్తం ఇదంతా ఫుల్గా బిజీగా ఉండేది ఈ ఏరియా మొత్తం అంతా. ఇంత ముందు మాదిరి లేదు బీచ్, ఇప్పుడు చాలా మార్చేశారు మొత్తం అంతా. ఇక్కడ చూడ కూర్చునే కుర్చీలు కానీ ఇవన్నీ చాలా బాగా రెడీ చేశారు. ఇంత ముందు మాదిరి లేదు బీచ్, చాలా బాగుంది బీచ్ ఇప్పుడు. సముద్రం మాత్రం <laughs> అలలు మాత్రం అదిరిపోయాయి అబ్బా, చాలా బాగుంది. కువైట్లో ఉన్న సాల్మియా ప్రాంతం ఇది. ఇక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు చూడండి.
ఓకే, సూపర్. చల్లగా చలి పెడుతూ సూర్యుడు కూడా లేడు చూడండి, సూర్యుడు కూడా లేడు, ఫుల్ మేఘాలు ఉన్నాయి. వర్షం పడుతుందేమో తెలియదు కానీ ఫుల్ చలి పెడుతుంది అయితే వాతావరణం. నిజంగా చలి అంటే భలే ఉంది. ఓ చలి చలి కొనుక్కొచ్చేస్తుంది. నేను స్వెటర్ కూడా బండిలో పడేసి వచ్చాను, స్వెటర్ కూడా వేసుకోలేదు. ఫుల్ చలి పెడుతుంది. చాలా బాగుంది అబ్బా. ఇలాంటి సన్నివేశాలు అప్పుడప్పుడు కనిపిస్తుంటాయి అంతే. చాలా బాగుంది. ఓకే, ఎంజాయ్ పండుగ, బాయ్.